హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, మా మామ అయితే పిల్లలకైతే ఇంటికి పంపించమనేసి కొన్ని అయితే సామాన్లు తీసుకొచ్చింది. ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ ఒక్కొక్కటిగా తీసేసి మనం చూద్దాం. ఇవి వచ్చేసి ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండ్ అవుతున్నాయి కదా, ట్రెండింగ్ అనమాట, ఎక్కడ చూసినా ట్రెండింగ్. ఓకే, అది ఒకటి. అండ్ ఇది ఒకటి అనమాట. ఓకే, ఇంక ఇలాంటిదే ఆల్రెడీ ముందు ఒకటి తెప్పించింది. ఓకే, ఇంక ఇది వచ్చేసి స్కార్ఫ్ అనమాట. చూడండి పూసలు వచ్చి ఎంత బాగున్నాయో. ఇది ఒకటి. తర్వాత ఇది వచ్చేసి దండ అనమాట. చూడండి పూసలు వచ్చాయి, అలాగే డాలర్ టైప్ వచ్చింది. కమ్మలు కూడా భలే వచ్చాయి కదా. ఓకే, కమ్మలు వచ్చింది. ఇది వచ్చేసి బ్రాస్లైట్ లాగా, అలాగే రెండు ఉంగరాలు అనమాట. చూడండి. ఓకే, ఇంక ఇలాంటిది ఇది కూడా సూపర్గా ఉంది కదా దండ, మూడు పేటల దండలాగా. కమ్మలు కూడా రాళ్ళటి స్టోన్స్ వచ్చాయి, తెల్ల స్టోన్స్. చూడండి ఎంత బాగున్నాయో. చైన్కి కూడా సేమ్ టు సేమ్ అదే డిజైను, అలాగే స్టోన్స్ అనమాట, వైట్ స్టోన్స్. ఓకే, ఇవి వచ్చేసి రెండు. తర్వాత ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అనమాట, హెయిర్ బ్యాండ్స్ చూడండి. ఇవి కూడా స్టోన్స్ స్టోన్స్ వచ్చేసి అలాగే లవ్ షేప్లో వచ్చాయి కదా, సూపర్గా ఉన్నాయి కదా. పిల్లలకు కానీ చాలా బాగుంటాయి. అలాగే నెయిల్ పాలిష్ అనమాట. ఓకే, ఒక పౌచ్ లాగా వచ్చేసి మనం ఎక్కడికి పోవాలన్నా కూడా ఇలా అయితే పట్టుకొని ఇలా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, అన్ని కలర్స్, మల్టీ కలర్స్ చాలా బాగున్నాయి కదా.
ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఒక బాక్స్ లాగా వస్తుందన్నమాట. అందులో వచ్చేసి నెయిల్ కటర్స్ అండ్ ఇది కత్తెర, అలాగే వచ్చేసి మనము ఇది వచ్చేసి ఐబ్రోస్ తీసుకుండేది అండ్ గులుము తీసుకుండేది, ఇంకా అన్నీ మనకి ఏమేమి కావాలో ఇలా ఉన్నాయన్నమాట దీంట్లో. ఓకే, తర్వాత వచ్చేసి ఇది కూడా హెయిర్ బ్యాండ్ అనమాట. ఓకే, పిల్లలకైతే పెట్టేసుకుంటారు కదా అలాంటిది హెయిర్ బ్యాండు. తర్వాత ఇవన్నీ వచ్చేసి జడ బ్యాండ్స్ అనమాట. చూడండి, టోపీ టైప్లో వచ్చాయి కదా, భలే ఉన్నాయి కదా. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఓకే, ఇవి కూడా హెయిర్ బ్యాండ్స్ చూడండి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా హెయిర్ బ్యాండ్స్ అన్నమాట. ఓకే, పూసలు వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి వచ్చేసి క్లిబ్బల్ టైప్ అనమాట, ఫ్లవర్స్ టైప్ భలే ఉన్నాయి కదా. అన్నిటికీ స్టోన్స్ వచ్చే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. తర్వాత ఇది వచ్చేసి వాచ్ అనమాట. చూడండి, వైట్ స్టోన్స్ వచ్చేసి ఎంత బాగుందో వాచ్. ఓకే, ఒకసారి పెట్టుకుందాం మనం, చూద్దాం. చూడండి ఎంత బాగుందో, లుక్ సూపర్గా ఉంది కదా. ఓకే, చూడండి ఎంత లుక్ ఉందో. ఊరికే అలా పెట్టాను చేతికి నేను. ఓకే, తర్వాత టీ షర్ట్ అనమాట. చూడండి, పింక్ టైప్ చాలా బాగుంది కదా. ఓకే, గుడ్డ కూడా స్మూత్గా భలే ఉంది చూడండి. ఇది ఒకటి, అలాగే సేమ్ టు సేమ్ అదే డిజైన్ అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్ టైపు, ఇది కూడా సూపర్గా ఉంది కదా. ఓకే, నైట్ పూట వేసుకుంటే ఈ స్టోన్స్ అనేది జిగేల్మని ఉంటుంది అనమాట. ఓకే, చూడండి ఎంత బాగా వస్తున్నాయి జిగే జిగ్ జిగుమని.
చూడండి షైనింగ్ ఎంత బాగుందో. ఇంకా అలాగే లాస్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఓకే, ఇంక ఇందులోనే మనకు పొడవుగా కావాలనుకుంటే ఈ బెల్ట్ వచ్చింది, బెల్ట్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇవండి మన సామాన్లు అయితే. మా మామ అయితే పిల్లలకైతే ఇంటికి పంపించుకో అని చెప్పేసి తీసుకొచ్చింది. ఇంక దీంతోపాటు ఒక సూట్ కేస్ అనమాట, అంటే ట్రాలీ బ్యాగ్ లాగా అది తీసుకొచ్చిస్తాను, దాంట్లో పెట్టేసుకొని పంపించుకో అని చెప్పింది. ఎవరండి ఇలాగ తెచ్చిచ్చేసేది? మన వాళ్ళే మనకైతే మోసాలు, టక్కర్లు, అబద్ధాలు చెప్తున్నారు. ఇందుకేనేమో కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది అయిన వాళ్ళకంటే పరాయి వాళ్ళే మేలు అనిపిస్తుంది. ఓకే, మంచిగా పైకి ఉన్నట్టే నటించి అబద్ధాలు చెప్పడము నా కళ్ళారా చూస్తున్నా, ఏం చేసాను. ఓకే, ఎనీవే అది ఉంటే అది వాళ్ళకే ఉంటుంది, మళ్ళీ ఏది లేనప్పుడు. ఓకే, మనకైతే దేవుడి దయ వల్ల మనకు అంతా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే మన మనం మంచి మనసు అనేది ఉంటే దేవుడు అంతా మనకు మంచే చేస్తాడు. ఓకే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకరిని ముంచేసి మనం పైకి రావాలి అనుకుంటే అది ఎప్పటికీ ఈరోజు అనేది బాగుంటుంది, రేపు అనేది ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మనం సంపాదించిందే మనకు మిగలడం లేదు. అలాంటిది ఒకరిని ముంచి మనం సంపాదిస్తే అది ఎంతవరకు ఉంటుందో నాకైతే తెలియదు. కాబట్టి మన కష్టార్జితాన్నే మనమే నమ్ముకోవాలి. దయచేసి ఎవరినైతే మోసం చేయకండి. మీ కష్టార్జితంతో మీ దగ్గర ఉంటే ఎవరికైనా లేని వాళ్లకు దాంట్లో కొంచెం పెట్టండి, దేవుడు అనేవాడు కొంచెం సహాయపడతాడు అంతే. ఎవరినో ముంచేసి మనం తొందరగా పైకి రావాలనుకుంటే అది ఎప్పటికైతే కుదరదు. కాబట్టి ఇదైతే నా చిన్న విన్నపం అన్నమాట. దయచేసి అలా అయితే చేయొద్దు ఎవ్వరు. ఓకే, నాకైతే తల్లి లాంటి తల్లి అయితే దొరికింది, అడగకుండా అన్నీ తెచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళని జన్మలో మర్చిపోకూడదు. మర్చిపోతే మనకు రేపు అనేది కూడా అనేది పుట్టదు అనమాట. కాబట్టి దయచేసి ఎవరిని మోసం చేసి పైకి రావాలని చూడొద్దు. ఓకే, ఇదండి ఈ వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.